హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లికి ఎంవికే. మ్మ్, మల్కాజ్గిరిలో ఈటల గెలుపు ఖాయమైందని తెలుసుకొని కొంత ముండమోపులు అసత్య ప్రచారాలకు తెరదీశారు. ఏఐ అనే ఒక సాఫ్ట్వేర్ని యూజ్ చేసి తను అనని మాటల్ని అన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఈటలకు ఆ, డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. కొడుకుల్లారా, గుర్తుపెట్టుకోండి, మీరు ఏం చేసినా అక్కడ ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది ఈటల గారిది. మీరు ఎన్ని నక్కజిత్తులేషాలు ఎంత అది చేయాలని చూసినా కూడా మీ వల్ల కాదు. మల్కాజిగిరి ఈటలది, గుర్తుపెట్టుకోండి. మీకు చేతనైతే వెళ్ళి ప్రచారం చేసుకోండి, నాలుగు ఓట్లు రాబట్టుకోండి. అంతేగాని ఇట్లాంటి అబద్ధ ప్రచారాలు చేసి ఆయన అనని మాటలు అన్నట్టుగా చేస్తే మీకే మైనస్ అవుతుంది. ఇంకా మాకు ఓట్లు ఇంకా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఇట్లాంటి చిల్లర పనులు మానుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చిల్లర పనులు మానుకుంటే ఓట్లు సంపాదించుకునే దాంట్లో ఉండండి. తస్మాత్ జాగ్రత్త కొడుకుల్లారా. ఒక్కొక్కడు మీరు మీకు తర్వాత తెలుస్తుంది. పదమూడో తారీఖు చూడు, ఈటల కమలం మీద గుద్దుడే గుద్దుడు గుద్దుతారు చూడు. మీ కారు కానీ చెయ్యి కానీ, చెయ్యి ఆల్రెడీ ఇరిగిపోయింది, ఆ కారు షెడ్డుకు పోయింది. ఒక్క లోటస్ కమలం పువ్వు ఖచ్చితంగా వికసించబోతుంది మల్కాజ్గిరిలో. తస్మాత్ జాగ్రత్త. మీ ట్రోలర్స్కి మీరు చేసే అబద్ధ ప్రచారాలు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది.